మనం ఇంతకుముందు వీడియోలలో భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఒకటి నుంచి ఇరవై ఐదు శ్లోకాల వరకు శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ భగవద్గీత మొదటి అధ్యాయంలోని ఇరవై ఐదు నుంచి ముప్పై శ్లోకం వరకు ఈ ఐదు శ్లోకాల అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇవి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలను ఒక్కసారి పరిశీలిద్దాం. ఇరవై ఆరవ శ్లోకంలో అర్జునుడు తన బంధువులు, మామలు, తండ్రులు, గురువులు ఇలా తన బంధువులందరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు చూశాడు. ఇరవై ఏడవ శ్లోకంలో అర్జునుడు తన బంధువులను, బంధుమిత్రులను ఇలా ఆ సమూహాన్ని మొత్తాన్ని చూసి అతని హృదయంలో కరుణ ద్రవించింది. అతను విచారంలో మునిగిపోయాడు. ఇరవై ఎనిమిదవ శ్లోకంలో అర్జున, నా స్వజనులు అంటే నా బంధువులే యుద్ధానికి సిద్ధమైన తీరు, యుద్ధానికి సిద్ధమైనట్టు చూస్తే నా శరీరం వణుకుతున్నది, నోరు ఎండిపోవచున్నది అని కృష్ణుడితో అంటున్నాడు. ఇరవై తొమ్మిదవ శ్లోకంలో అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు, నా శరీరం వణుకుతున్నది, నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా గాండీవం చేతిలోంచి జారిపోతుంది, నా చర్మం మండుతుంది అని అర్జునుడు కృష్ణుడితో అన్నాడు. ముప్పైవ శ్లోకంలో కేశవ, నేను నిలబడలేకపోవచున్నాను, నా మనసు తిరుగుతుంది, నా చుట్టూ ఉన్న ప్రతీది తప్పుగా కనిపిస్తుంది అని అర్జునుడు శ్రీకృష్ణుడితో అన్నాడు. ఈ ఐదు శ్లోకాల అర్థం ఇది. ఇప్పుడు మనం ఈ ఐదు శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాక వీటి అంతరార్థాన్ని, అలాగే ఇవి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలను తెలుసుకుందాం. ఇరవై ఆరవ శ్లోకంలో అర్జునుడు తన బంధువులను, తాతలను, తండ్రులను, గురువులను, మామలను ఇలా అందరినీ చూశాడు. ఇలా అందరూ తన ఎదురుగా యుద్ధానికి నిలబడి సిద్ధమై ఉన్నట్లు చూశాడు. దీనిని మన జీవితానికి అన్వయించే కోణంలో, సామాజిక కోణంలో చూస్తే యుద్ధం ఎవరితో చేయబోతున్నాడు, తన ఎదురుగా ఎవరున్నారు అనే విషయాన్ని అర్జునుడు చూడగానే ఒక్కసారిగా ఒక రకమైన షాక్కి లోనయ్యాడు. తను యుద్ధం చేయబోయేది ఇన్నాళ్ళు తన బంధువులు అని తను చెప్పుకున్న తన వాళ్లతోనే. ఈ విషయం అతన్ని హృదయాన్ని కదిలించింది. మన జీవితాల్లో కూడా ఇలానే జరుగుతుంది. మనని బాధ పెట్టేవారు ఎక్కడో దూరం వారు కాదు, మన బంధువులే మన బాధకి కారణమవుతారు.
మనకు మానసిక వేదన ఎక్కువగా బయటి వాళ్ళ వల్ల రాదు, అది మన వాళ్ళ వల్లే వస్తుంది. మన కుటుంబం, మన బంధువులు, మన స్నేహితులు, మన ఉద్యోగ జీవితంలోని కొందరి మిత్రుల వల్ల, వీళ్ళ వల్లే మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. ఇక ఇరవై ఒకటో శ్లోకంలో ఆ సమూహాన్ని చూస్తూ, తన ఎదురుగా ఉన్న సమూహాన్ని చూస్తూ అతని హృదయం కరుణతో నిండిపోయింది. అతను విచారంలో పడిపోయాడు. ఇది ఇరవై ఏడవ శ్లోకం. తన ఎదురుగా ఉన్న అందరినీ చూడగానే అర్జునుడు వీళ్ళందరూ నా వాళ్ళే అనే భావన అతనికి వచ్చింది. ఇలా ఈ భావన అతని హృదయంలోకి రాగానే ఈ భావన అతని మనసుని బలహీనపరిచింది. ఫలితంగా అతని హృదయం కరుణతో నిండి విచారంగా మారిపోయింది. మన జీవితంలో కూడా చాలాసార్లు ఇలా జరుగుతుంది. మన కర్తవ్యం, మన ధర్మం చేయవలసి వచ్చినప్పుడు కొన్నిసార్లు మన మనసు కూడా మనని ఇలాగే ఆపేస్తుంది. ఇవాళ వద్దు, ఈ ఒక్కరోజు ఆగి చూడు అంటుంది. నువ్వు ఇలా చేస్తే వాళ్ళు బాధపడతారు, చేయొద్దు అంటుంది మన మనసు. అప్పుడు మనకు అనిపిస్తుంది, నేను తప్ప, నేనేమైనా తప్పు చేస్తున్నానా అనే ఆలోచనలో పడిపోతాం మనం. అప్పుడు మనకు ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ గండం నుంచి గట్టెక్కే మార్గం ఏంటి అనే సంశయంలో పడిపోతాం. అందుకే మనిషి ఎప్పుడు కూడా అతిగా ఎమోషనల్ కావద్దు. మన మనసు భావోద్వేగాలతో కదిలితే మన నిర్ణయాలలో క్లారిటీ అనేది పోతుంది. కాబట్టి మనిషి ఎప్పుడు ఎమోషనల్గా కంట్రోల్లో ఉండాలి. ఇక ఇరవై ఎనిమిదవ శ్లోకం. కృష్ణ, నా స్వజనుడు యుద్ధానికి సిద్ధమైన తీరు చూస్తే నా శరీరం వణుకుతున్నది, నోరు ఎండిపోతున్నది అని అర్జునుడు అంటున్నాడు. ఇక్కడ అర్జునుడు తనలో మొదలైన మానసిక ఆందోళన వల్ల తన శరీరంలో జరిగే మార్పులను గురించి, మానసిక ఒత్తిడి వల్ల శరీరం కంపించే తీరును గురించి చెప్తున్నాడు. మనకు కూడా ఒత్తిడి, భయం, బాధ, ఆందోళన వల్ల మన శరీరంలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. అప్పుడు మన కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి, మనం సరిగా నిలబడలేకపోతాం. ఫలితంగా శరీరం అంతా చెమట, వణుకు, గుండె వేగంగా కొట్టుకోవడం లాంటి ఒక రకమైన గందరగోళ పరిస్థితిలో పడిపోతాం. అర్జునుడికి వస్తున్న ఈ అనుభూతులే మన ఆధునిక ప్రపంచంలో కూడా ఒత్తిడి, ఆందోళనలో ఉన్న చాలా మందికి వస్తాయి. కాబట్టి ఆందోళనలో ఉన్న అర్జునుడికి ఏం జరుగుతుందో మనలో చాలా మందికి కూడా అదే జరుగుతుంది. ఇక ఇరవై తొమ్మిదవ శ్లోకం. నా శరీరం వణుకుతుంది, నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి, నా గాండీవం జారిపోతుంది, నా చర్మం మండుతుంది అని అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు. ఇది ఒక రకమైన పూర్తి ఎమోషనల్ బ్రేక్డౌన్. అతను గొప్ప వీరుడు, గొప్ప యోధుడు అయినా కూడా అతనిలోని ఎమోషనల్స్కి ఎమోషన్స్కి లొంగిపోయాడు. ఎందుకంటే భావోద్వేగం ఎంత బలంగా ఉంటే మన ప్రతిభ, మన తెలివి అంతా మాయమవుతాయి. మన జీవితంలో కూడా ఇంటర్వ్యూ ముందు, ఎగ్జామ్ ముందు, ఏదైనా బంధంలో బ్రేకప్ జరిగినప్పుడు, ఏదైనా పెద్ద సమస్య ఎదురైనప్పుడు, ఉద్యోగంలో ఒత్తిడి, కుటుంబ సమస్యలు ఇటువంటివి వచ్చినప్పుడు ఇవన్నీ మనకు కూడా సర్వసాధారణం. కానీ ఇలాంటి సందర్భాల్లో భయంతో కూడిన మన ప్రతిచర్య వల్ల మన శరీరం కంపిస్తుంది. ఫలితంగా మీరు మీ భావాలకు బానిస అవుతారు. ఇక ముప్పైవ శ్లోకం. అర్జునుడు ఇలా అంటున్నాడు, కేశవ, నేను నిలబడలేకపోతున్నా, నా మనసు తిరుగుతుంది, నా చుట్టూ ఉన్న ప్రతీది తప్పుగా కనిపిస్తుంది అని. అర్జునుడు ఎంత గొప్ప వీరుడైనా కూడా అతడు మానసికంగా ఆలోచించినప్పుడు కూలిపోయే శిఖరంలా ఉన్నాడు. ఈ విషయం అర్జునుడికి తెలిసిపోయింది. ఎందుకంటే అతనికి అన్ని తప్పుగా కనిపిస్తున్నాయి. ఇది మనకు కూడా ఒత్తిడి, ఆందోళన యొక్క ముఖ్య లక్షణం. మన జీవితంలో కూడా మన మనసు గందరగోళంలో ఉన్నప్పుడు మన నిర్ణయాలు మనకే తప్పుగా కనిపిస్తాయి. మనుషులు కూడా తప్పుగా కనిపిస్తారు. పరిస్థితులు శత్రువులా కనిపిస్తాయి. భవిష్యత్తు భయంకరంగా కనిపిస్తుంది. ప్రస్తుత కర్తవ్యాలు పెద్ద భారంలా అనిపిస్తాయి. ఇది ఒక రకమైన మానసిక ఆందోళన. కాబట్టి ఎప్పుడైతే మనసు ఆందోళనగా ఉంటుందో అప్పుడు మనకు మన చుట్టూ ఉన్న ప్రపంచమే కూలిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇది కేవలం అర్జునుడి మానసిక స్థితి మాత్రమే కాదు, నేటి సమాజంలో చాలా మంది మానసిక స్థితి కూడా ఇలానే ఉంటుంది. ఇక మనం ఇప్పటివరకు చెప్పుకున్న ఈ ఐదు శ్లోకాల అర్థాన్ని ఒక మాటలో చెప్పాలి అంటే, మన వాళ్ళను యుద్ధరంగంలో చూడడం అంటే మనం మన వాళ్ళతో చిన్నపాటి ఘర్షణ వచ్చినా కూడా ఎక్కువగా బాధపడతాం. అప్పుడు మన కరుణ, మన స్నేహం, మన అధికమైన ఎమోషనల్ ఫీలింగ్స్ మన బలహీనతగా మారిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మన ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. లేకపోతే మన శరీర ప్రతిస్పందనలు ఎక్కువై మనం ఒత్తిడి, ఆందోళనలో పడిపోతాం. అప్పుడు మనం మానసికంగా, శారీరకంగా బలహీనమైపోతాం. అప్పుడు మనలోని ఆలోచనలు ఏది నిజమో, ఏది చెడ్డదో తెలుసుకోలేక ప్రతిదీ తప్పుగా కనిపిస్తుంది.